శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జూన్ 4వ తేదీ నిర్వహించే కౌంటింగ్ కోసం ముందస్తుగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలి అని ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలకు లోబడి ప్రక్రియ మొత్తాన్ని వీడియోగ్రఫీ చేసేందుకు ఏర్పాట్లు పూర్తి చేయాలి అని జాయింట్ కలెక్టర్ ఎం నవీన్ ఆదేశించారు. జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో మంగళవారం ఆయన సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నిర్వహణ ముందస్తు ఏర్పాట్లపై సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. అలాగే పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుపై పూర్తి శిక్షణ అందజేయాలి అని 23వ తేదీ ఆర్ఓలకు, ఏఆర్ఓలకు కూడా శిక్షణా తరగతులు జరగనున్నాయన్నారు. లెక్కింపు ప్రక్రియకు సంబంధించి మూడంచెలలో శిక్షణా తరగతులు నిర్వహించాలన్నారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు, జిల్లా పరిషత్ సీఈఓ వెంకటేశ్వరరావు, సుడా వీసీ ఓబులేసు, సర్వశిక్ష అభియాన్ పీఓ జయప్రకాష్, జిల్లా పంచాయతీ అధికారి Venkateswarlu, SIC Siraj Kiran, DCO Balaji Naik, SA Transco N Krishnamurthy తదితరులు పాల్గొన్నారు.
No issues. Micro observers ఉన్నారు.
మైక్రో అబ్జర్వర్ ఎంతమంది మైక్రో అబ్జర్వర్స్ కావాల్సి వస్తుంది?
మనకి ఇక్కడ వచ్చేసరికి 458 సార్, మనకి 660 ఉన్నారు సార్.
హాల్లో ఒక అబ్జర్వర్, ఒక కౌంటింగ్ అసిస్టెంట్ ఉండాలి. అది కనిపెట్టారా? చెప్పండి సార్. ఇప్పుడు ఒక్కొక్క హాల్ అబ్జర్వర్ కోసమే ఒక సపరేట్ గా ఒక అసిస్టెంట్, ఒక మైక్రో అబ్జర్వర్ కావాలి.
టోటల్గా అదే సార్.
దాన్ని ఎలా అలొకేట్ చేస్తారు?
అంటే ఎక్స్ట్రా table.
అంటే ఇప్పుడు Counting tables కి two types of tables, EVM table, post ballot table.
Yes sir.
Room లో మళ్ళీ ఇంకొక అబ్జర్వర్ కి ఒక.
Yes.
So first randomization 28th.
Schedule
అదేమో
1 week.
మామూలుగా మిగిలిన జిల్లాలో ఎలా చేస్తారు? వన్ వీక్ వరకు వెయిట్ చేస్తారా?
Same sir.
Postal ballot room ఒక మేబీ ఎక్కువ మంది కావాల్సి వస్తుంది 30. మిగిలిన కాన్స్టిట్యున్సీకి రెండు రెండు రూమ్ కలిపినా కూడా 30 to 40 members. Young ఏజ్లో ఉన్న విఆర్ఏస్, విఆర్ఓస్, కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఐడెంటిఫై చేసుకోవాలి. ఆర్ఓస్కి చెప్తాము. బట్ ఓకే, ఇది కూడా కొంచెం వర్కౌట్ చేయండి. Each you find, you hand pick only basically. 40 అడిషనల్గా ఇంకెక్కడైనా కావాల్సి వస్తే అప్పుడు కావాలంటే లేబర్ క్వైరీ డ్రామప్ చేద్దాం. అంటే
సరిపో.
40 ఎంత పెట్టండి, మేల్ మాత్రమే పెట్టండి. ఫీమేల్ కూడా ఇన్ కేసు ఉంటే 20 to 40 మధ్యలో పెట్టండి.
కిరణ్ గారి దగ్గరను శేషగిరి మేస్టర్ గారికి ఇచ్చాం సార్. అదే బెండలు కూడా పెట్టుకున్నాం సార్. అడిగినాం.
ఇది నార్మల్ ట్రైనింగ్ కాదు, ఇది కొంచెం డీటెయిల్డ్గా వెళ్ళాల్సి ఉంటుంది తప్ప, due to lack of proper training, lack of understanding of concept, ఆర్ఓస్కి clarity ఉండాలి. సో we have plan. మీ దగ్గర షెడ్యూల్ ఉందా? ఈ ట్రైనింగ్ ఇచ్చారా? ఇట్లా ఉండాలి, మళ్ళీ సపరేట్ సపరేట్గా ఉండకూడదు. అంటే మళ్ళీ దానికి మళ్ళీ అట్లా వెళ్ళి చదువుకోవడం అలాంటివి ఏమి ఉండదు. ఈసీఐ ఇచ్చిన guidelines counting రెండు difference. EVMs are fine, but postal ballot, ETPBS, దానికి చాలా జాగ్రత్తగా సపరేట్ సపరేట్గా త్రీ చాప్టర్స్ లాగా ఈటీపీబీఎస్ ఫస్ట్ ఈటీపీబీఎస్ స్టార్ట్ చేస్తాం, పోస్టల్ బ్యాలెట్ నెక్స్ట్ వస్తుంది, నెక్స్ట్ ఈవీఎంస్ వస్తాయి. సో త్రీ చాప్టర్స్గా క్లియర్ కట్గా పూస గుచ్చినట్లుగా ఉండాలి. Parliament, which generally revenue department will have this things. So.